రే ఏం చేస్తున్నావురా?
మందు కొడుతున్నా.
ఏ మందు కూడా మరిగావా? ఉండి మీ బాబు చెబుతా.
బా, కొడతా నా మందు కాదు, దోమల మందు.
రే ఆ మందు కొడితే చేస్తావురా.
అబ్బా, నేను కొట్టట్లేదు. ఆ కొడుతుంది నేనే గాని దోమలు చంపడానికి.
ఏటేటా నువ్వు మందు ఎత్తా దోమలు సత్తాయా? రే నీకు ఏదో అయిందిరో, ఏటేటో మాట్లాడుతున్నావు.
నీతో సస్తనా.
రే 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 ఏడు చేస్తున్నావురా?
కొంప కడుగుతున్నా.
అలాగే నమ్మగారు.
రే రే రే, లోపల అమ్మగారు ఉన్నారా? ఏ చెప్పు. అరే ఏయ్ ఏయ్ చెప్పెళ్ళరా. ఆగు, ఏయ్ ఆగు, ఏయ్ ఆగమంటున్నానా?
ఒరే సుబ్బిగా, ఏం కావాలరా? రే నా కిట్టు, ఒరే నా కిట్టురా. ఒరే సుబ్బిగా ఆగరా. ఒరే ఒరే దౌర్భాగ్యుడా ఆగరా, నేను నీతో పరిగెత్తలేనురా. ఆగరా ఒరే, నా మాట వినరా, ఆగరా రే. ఒరే ఒరే ఆగరా, నీ వెనకాల పరిగెత్తలేక నేను ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేలా ఉంది. ఆగరా రే ఆగరా. గాడిద కన్సర్ గాడిద అని అమ్మాయి గుంట్లో బాగోలేదని చెప్పొచ్చు కదా, నా కిట్టు తీసుకుని పారిపోవాలా?
ఏమైంది సార్ అమ్మాయి గారికి?
ఎవడో విధవా అమ్మాయి గారిని ఎక్కడికో తీసుకెళ్ళి తడిపేశాడట. జలుబు జ్వరం కాలు బెణికి బాగా వాచిపోయింది.
తగ్గిపోద్ది కదా సార్?
మెడిసిన్ ఇచ్చింది నేను, కొంపదీసి ఆ అమ్మాయిని తడిపిన వెధవ నువ్వేనా?
చాలా ఊరుకోండి సార్, నేనే.
అదే కదా. ఇంతకీ నేనే అన్నాడా కాదన్నాడా ఏమిటో.
నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? బొత్తిగా భయం లేకుండా పోతుంది.
ఒరే సుబ్బడు,
ఆ బాబు వస్తాను బాబు. ఎక్కడున్నా కదిలా అంటే పగిలిపోదు మళ్ళీ.
ఒరే సుబ్బా, సుబ్బా, ఎక్కడున్నావురా?
అక్క ఆ ఇక్కడే ఉన్నాను, వస్తాను అక్క.
ఆ కుండ తీసుకెళ్ళి అటక మీద పెట్టు.
అలాగే. యాదవ సంత యాదవ సంత చేసిందే చెయ్యాలి, చెప్పిందే చెప్తారు, జీతం మాత్రం పెంచరు. ఈ మధ్యలో కొండ ఒకటి రా. ఇక్కడికి ఎలాగొచ్చేసినావు నువ్వు? ఈ ఎటక మీద పెడతాను ఇప్పుడు, తెగ చూస్తాను. ఇది కూడా తీసుకుపోతాను. ఎట్టా తీతో తెగవే.
ఒరే సుబ్బడు, ఎక్కడ చచ్చావురా?
వస్తాను అమ్మగారు. ఈ ముసలిదానికి పని పాట ఏమీ లేదు, ఎప్పుడు పిలుస్తూనే ఉంటది. దీంతో వస్తుందియా, దీనికేదో దెయ్యం పట్టేట్టు ఇల్లంతా తెగ తిరిగేస్తుంది. ఇదిగో ఇదే ఆఖరు లాస్ట్ కడాని చిట్ట చివరిగా ఎండింగ్ లో ఇచ్చే ఫైనల్ క్లైమాక్స్ వార్నింగ్. మళ్ళీ ఇంకొకసారి కనబడ్డామంటే ముక్కలు ముక్కలు చేసేస్తాను నీ తల్లి. అలా అడగ మీదకే.